రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన డిఎస్సి ఫలితాల్లో పేదింటి కుసుమాలు మెరిశాయి. ఉమ్మడి Karimnagar జిల్లాలోని వ్యవసాయ పేద కుటుంబాలకు చెందిన పలువురు అభ్యర్థులు ఉత్తమ మార్కులు సాధించి కుటుంబాల్లో సంతోషాన్ని నింపారు. మరికొందరు వైకల్యాన్ని సైతం జయించి కొలువులు సాధించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం మల్లారెడ్డిపేట గ్రామంలో పాతూరి శ్రీనివాసరెడ్డి రెండో కుమార్తె పాతూరి రేవతి 100% అంధత్వంతో పుట్టింది. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న రేవతి 3వ తరగతి వరకు సొంత గ్రామంలో చదివింది. ఆపై తండ్రి బాబాయ్ ప్రోత్సాహంతో Karimnagar వెళ్లి ఉన్నత చదువులు పూర్తి చేసింది. నిరాశతో కృంగిపోకుండా దృఢ సంకల్పంతో సిద్ధమై డిఎస్సి ఫలితాలలో జిల్లాలో రెండో స్థానం సాధించి పలువురికి ఆదర్శంగా నిలిచింది.
అంటే పుట్టినప్పుడు నాకు బ్లైండ్ అని ఏం అనిపించలేదు. నేను పెరుగుతున్న కొద్దీ ఆ ఫీలింగ్ పెరిగింది. ఫ్యామిలీ అందరు ఏం వేరియేషన్ చూపించలేదు, అంతా బాగానే ఉంది. అసలు యాక్చువల్గా నేను బ్లైండ్ అన్న ఫీల్ నాకు 8th వరకు లేదు. 8thలో మా మదర్ చనిపోవడంతో అప్పుడు అనిపించింది నేను బ్లైండ్ అని చెప్పి. నాకే కాదు, ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ అందరికి కూడా అప్పటి వరకు బ్లైండ్ పుట్టింది అని ఎవ్వరు ఫీల్ అవ్వలేదు. ఆ తర్వాత అందరం ఆ ఫీలింగ్ వచ్చింది. After I completed my 10th Hyderabad వెళ్ళి అక్కడ చదువుకున్నాను. ఇంటర్ తర్వాత డిప్లొమా చేశాను. స్పెషల్ ఎంచుకోవడానికి ఏంటంటే నార్మల్ వాళ్ళకి I don't know how to teach them. నేను చేయలేనప్పుడు నాకు ఆ ఫీల్డ్ వద్దు, నేను చేయగలిగిందే తీసుకుందామని చెప్పి స్పెషల్ ఫీల్డ్లోకి వచ్చాను. స్పెషల్ ఫీల్డ్లో చదువుకున్నాను, బాగా ప్రిపేర్ అయ్యాను. చాలా హ్యాపీగా ఉంది. ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అసలు సెకండ్ వస్తుంది అని చెప్పి. చాలా హ్యాపీగా ఉంది. బాగా చదువుకోవాలి, డిజబిలిటీని పట్టించుకోవద్దు, ఎవరు ఏమనుకున్నా మనం బాగా చదువుకోవాలంతే.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం హనుమాజిపేటకు చెందిన కోడం చంద్రశేఖర్ డిఎస్సి ఎస్ఏ ఇంగ్లీష్లో జిల్లా ఫస్ట్ ర్యాంకు సాధించారు. చంద్రశేఖర్ తండ్రి నారాయణ, తల్లి కమల చేనేత కార్మికులు. చిన్నప్పటి నుండి చదువులో ప్రతిభ కనిపించిన చంద్రశేఖర్ ఇటీవల వెలువడిన గురుకుల పరీక్ష ఫలితాల్లో ఉద్యోగం సాధించారు. డిఎస్సిలో ఎస్ఏ ఇంగ్లీష్ రాష్ట్ర స్థాయిలో 3వ ర్యాంకుతో సత్తా చాటారు. గతంలో 4 సార్లు ప్రయత్నం చేసి విఫలమై తల్లిదండ్రులు అత్తామామల ప్రోత్సాహంతో ప్రయత్నించి విజయం సాధించాడు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కొనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామానికి చెందిన బెదిరే కుంటయ్య, మీనా దంపతులకు కొడుకు శ్రీకాంత్, కూతురు సౌమ్య ఉన్నారు. తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తూ కష్టపడి కుమారుడిని చదివించారు. వేములవాడ మండలం హనుమాజిపేట గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి పూర్తి చేసిన శ్రీకాంత్ ఇంటర్, డిగ్రీ వేములవాడలోని ఓ ప్రైవేటు కళాశాలలో పూర్తి చేశాడు. నిజామాబాద్లోని శాతవాహన యూనివర్సిటీలోని బీపీడీ పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్లోని అవనిగడ్డలో 2 ఏళ్లు కోచింగ్ తీసుకుంటూ పరీక్షలకు సిద్ధమయ్యాడు. ఈ క్రమంలో ప్రభుత్వం ఇటీవల డిఎస్సి పరీక్షలు నిర్వహించగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పరీక్షలు రాశాడు. సోమవారం వెలువడిన పరీక్షా ఫలితాల్లో శ్రీకాంత్ జిల్లాలో మొదటి ర్యాంకు సాధించి పీఈటీ ఉద్యోగానికి ఎంపికయ్యాడు.
బెదిరి శ్రీకాంత్, నాన్న పేరు బెదిరకుంటయ్య, అమ్మ పేరు బెదిరి మీనా. మాది రాజన్న సిరిసిల్ల డిస్టిక్, కోనరావుపేట మండల్, గ్రామం మామిడిపల్లి. మొన్న వెలువడిన డిఎస్సి ఫలితాల్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్గా మొదటి స్థానం రావడం చాలా సంతోషంగా ఉంది. తల్లిదండ్రుల కృషితోటి వాళ్ళు కష్టపడి మా వ్యవసాయ కుటుంబం నుంచి రావడం జరిగింది. చాలా కష్టపడి చదివించారు నన్ను. ఈరోజు స్థాయికి రావడం చాలా ఆనందంగా ఉంది. నా ప్రిపరేషన్, నా bachelor of physical education 2020 passed out. నేను ఆ రోజు నుంచి ప్రిపరేషన్లో ఉండడం జరిగింది. కోచింగ్ తీసుకున్న అవనిగడ్డ, ఆంధ్ర, కృష్ణా డిస్టిక్ కోచింగ్ తీసుకుని ప్రిపరేషన్ ఉండడం జరిగింది. నా మొదటి ప్రయత్నంలో నేను విజయం సాధించడం జరిగింది.
మా అబ్బాయికి జాబ్ రావడం ఎంతో గౌరవకరంగా ఉంది. మేము ఇంత కష్టపడి చదివించినందుకు గుర్తింపు అన్నది బాగా ఎంతో ఉత్సాహంగా ఉన్నది.